పట్టుకో సలను.
ఇలా సాక్కుని పోతుంది చూడండి. ఇక్కడైతే శుభ్రం చేసిన దుంపలు అయితే ఉన్నాయి. ఎలా ఉంది నాన్న?
చాలా బాగుంది.
హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. నిన్న చిన్న పని నుండి నేను మా మాయ వాళ్ళ దగ్గరికి వచ్చాను. ఈరోజు వెళ్దామనేసి అంటే మా మాయ దుంపలు అయితే తవ్వుతున్నాను అనేసి అన్నాడు. ఏ దుంపలు తవ్వుతున్నావు మాయ?
నాగల దుంపలు
నాగల దుంపల. సో ఈ దుంపలు అయితే తవ్వుతున్నాను అనేసి అంటే సరే అయితే చిన్న Video కవర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఉన్నాను. ఎక్కడున్నాయి మాయ అవి?
చాలా దూరంగా ఉన్నాయి, మరి అటు వెళ్ళిపోవాలి, ఒక కిలోమీటర్ దూరం వెళ్ళిపోవాలి.
మన తాగడ పైకి. సో ఆ పైకి అయితే వెళ్దాం, తాగడ దగ్గర అంట. ఆ పొలాలు అయితే మీరు చూస్తున్నారు కదా మా మాయ వాళ్ళవి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది కానీ
అక్కడి నుండి ఇంకో ఒక పావు కిలోమీటర్ ఉంటుంది.
సో అది ఇదిగో గుణపం అయితే తీసుకున్నాము. ఈ గుణపంతోనే ఈరోజు తవ్వుతున్నాం. ఒకసారి చూపించమే. చూసారు కదా ఏ విధంగా ఉంది అది. ఇలా మేము వ్యవసాయం చేసేవి ఇవన్నీ కూడాను పని చేసుకునేవి. సో వెళ్దామా?
సరే పద, నేను ముందు అయిపోతాను.
ఇదిగో పద. ఈ నీళ్ళు కూడా తీసుకున్నాము, ఎందుకంటే అంటే అక్కడ పని చేస్తున్నప్పుడు కొద్దిగా దాహం అయితే వేస్తుంది కదా, దా ఆ దాహం వేసినప్పుడు తాగడానికి. అవి ఏం చేసుకొని తింటే బాగుంటాయి మా? కాల్చుకొని తింటే బాగుంటాయి, మామూలు ఉడకబెడితేనా?
ఉడకబెట్టి తిందాం.
ఉడకబెట్టి తిందామా? ఓకే.
ఉడకబెట్టినవి బాగుంటాయి.
కూర కూడా చేస్తారు కదా.
కూర కూడా చేస్తారు.
సరే అయితే కూర కూడా చూద్దాం ఒకసారి. అత్తకు చెప్తాను ఒకసారి చేయమనిసి, కూర చేసేది కూడాను చూపిద్దాము. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఎండ మామూలుగా లేదు, చాలా గట్టి కాస్తుంది కదమాయా. నిన్న మొన్న కూడా అలాగే ఉంది కదా.
చూడు, ఈ పువ్వులు మొత్తం వాడిపోతున్నాయి ఎండకి.
అవును, ఇక్కడ ఒక పువ్వులు అవుతున్నాయి చూడండి. ఏ పువ్వులు మా ఇవి?
ఇవి టెట్టెంగ్ పువ్వులు ఏంటంటారు?
ఆహా, మా ప్రాంతంలో అయితే వీటిని టెట్టెంగ్ అనేసి అంటారు. ఇందులో కాయలు కూడా ఉంటాయి, కాయలు అయితే లేవు ఇక్కడ. ఇది ఇక్కడ చూడండి ఒకసారి, పువ్వులు అయితే ఇలా ఉంటాయి. స్మెల్ ఏమైనా వస్తాయా? అంతగా స్మెల్ అయితే లేదు. ఇది ఇక్కడ ఉన్న పువ్వులు అయితే బాగున్నాయి ఇవి, చూసారా? కాయలు లేవు మా ఇక్కడ, కాయలు ఉంటే బాగుండి చూపించాల్సింది.
లేవు.
మా మాయ వాళ్ళ పొలాల దగ్గరికి అయితే వస్తుంది పైకి. ఏంటి మా ఇవి చిక్కుడుకాయలు ఉన్నాయా లేవు ఇక్కడ?
ఇవి సిగుడికాయలు లేవు, పువ్వులు పూస్తున్నాయి కానీ మరి కాయలు రావట్లేదు మరి.
రావట్లేదా? గత సంవత్సరం వచ్చింది కదా
ఇది సంవత్సరంతో మూడో సంవత్సరం ఈ చెట్లు నాటింది.
ఈ నాటింది, మూడు సంవత్సరాలు అవుతుందట. ఇక్కడ ఉన్నటువంటి ఒక చిక్కుడు పాద ఉంది, ఒకసారి చూపించరా. ఇది ఇక్కడ అక్కడక్కడ అయితే కొన్ని కాయలు అవుతున్నాయి చిక్కుడుకాయలు. చాలా పాతది, చాలా సంవత్సరాల వరకు ఉంటాయి కదా మా.
పట్టట్లేదు. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వరకు ఉంటాయి. ఇది కూడా మూడు సంవత్సరం అయింది ఈ జో
ఇది ఇక్కడ ఉన్నాయి కొయ్యట్లేదు మరి అవి. జొట్ట పిక్కలు బాగున్నాయి,
జొట్టపేటు.
అన్నీ కూడా పాడైపోయినాయి, ఇక్కడ కూడా పండిపోయి.
ఇదిగో మా మాయ వాళ్ళు తాగే నీళ్ళు అనమాట. ఇక్కడ తాగడ పొలాలకు వచ్చినప్పుడు ఇక్కడ ఉంటుంది నీళ్ళు. మొన్న ఇక్కడ ధాన్యం అయితే మట్టించేసి మట్టించింది. ఇదిగో గడ్డ అయితే అక్కడ పెట్టారు. పొలం దగ్గర చిన్న కళ్ళం అయితే చేస్తారు మా మాయ, అక్కడ ఇంకా మట్టించేసాము. ఏదో గడ్డపారలండి ఇక్కడ ఉంది పార.
పారలోనే ఉంది, తాళం తీయాల.
సరే సరే రండి, లోపలికి వెళ్ళిన తర్వాత అందులో ఏమున్నాయనేది మీకు చూపిస్తాను. మా మాయ వాళ్ళ తాగడా దగ్గర ఉన్నటువంటి ఇల్లు, ఇంటి లోపల అనమాట. ఏమున్నాయో చూపిస్తాను రండి.
లోపట చెక్కకు చూడు చూడు పాములు ఉంటాయి నిజంగా.
నిజమా? భయం భయం. మా మాయ అయితే ఇది తీస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఇదిగో బల్లి అయితే ఎలా ఉంది, అది అది పరిగెట్టింది అటు.
తీ
తీసేద్దాం. ఇదేనా?
అదే
మా మాయ అయితే పాములు ఉంటాయని అన్నాడు. అంటే మనుషులు ఉంటే చాలా తక్కువ కదా మాయ.
బా
వచ్చు. హాయ్, ఏ పామున్నా ఏమున్నా బయటికి రండి అమ్మా.
లోనెళ్ళు
చూడండి ఇలా ఉంది. ఇలా ఉన్నప్పుడు కొద్దిగా భయంగానే ఉంటుంది కదా. ఇక్కడ మనుషులు వచ్చేది చాలా తక్కువ మా. ఏ పార పట్టాలి మాయా?
అలా దేవతలది
ఇక్కడ చూడండి, ఇదిగో ధాన్యం అయితే మొన్న మట్టించింది ఎలాగుంది. ఇవి వచ్చి బొబ్బర్లు అనమాట. ఇంటి లోపల ఇలా ఉంచుతున్నారు వచ్చే సంవత్సరానికి విత్తనాలకి. ఇదిగో ధాన్యం ఇది. ఈ రేకులు అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగో ఇవి వచ్చి చింత చెట్లు మొదలకి కోతులు ఎక్కకుండా కొట్టడానికని.
కొట్టడానికి కోతులు ఎక్కలేవు.
ఏది మ్యా? చిన్నదా పెద్దదా?
చిన్నదే.
చిన్నదేనా? ఈ పార అయితే తీసుకున్నాము. ఇక్కడంతా కూడా ఇలానే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి కంపల చీపుర్లు,
కంపల్ చీపుర్లు అవి తుడుచుకోవడానికి.
వాకిల్లో అవన్నీ తుడుచుకోవడానికి ఇవి.
గచ్చులు కూడా కడుక్కుంటవచ్చు.
మనకు కొబ్బరి చీపురుతో మనం ఏ విధంగా ఇంటిని కడుక్కుంటామో వీటితో అలా కడుక్కు కడుక్కోవచ్చు అనమాట.
అది
నోరు కూడా సరే తిరగట్లేదు. పద.
చలికి
మీ ప్రాంతంలో చలి అనేది ఎలాగుందో కామెంట్ చేయండి. మా అరకు ప్రాంతంలో అయితే చలి ఇంకా మామూలుగా లేదు. మా మాయ అయితే ముందెళ్ళిపోయినా అక్కడ నిలబడి ఉన్నాడు. ఇక్కడికి వచ్చి కాలువ చూడండి, కొండ నీళ్ళు అనమాట. కొండపై నుండి ఎక్కడో ఒక దగ్గర ఊటలా వచ్చి ఇలా కిందకైతే వస్తున్నాయి నీళ్ళు. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు నిమ్మ చెట్లు, కమల చెట్టు, అది కమల చెట్టు మాయా, ఈడే చెట్టు, కాయలు కూడా లేవు.
ఈడే చెట్టు ఈడే చెట్టు
ఇక్కడైతే నింబ చెట్లు అయితే ఉన్నాయి. నింబ నింబ లింబ. ఇది ఎంత దూరం మా దగ్గరికి వస్తామా?
లింబ చెట్టు కొద్దిగా వెళ్ళాలి.
కొద్దిగా వెళ్ళాలా? ఒక్క కాయ అయినా ఉందేమో అని చూస్తున్నాను, చెట్టు పైన ఒకటి కూడా కనిపించట్లేదు. ఇది ఇక్కడ ఏదో ముంగిసే తినేసింది సగం. ఏ నిమ్మకాయ కూడాను పెద్దదే ఉండింది. ఇది కాయ కూడా లేదు అక్కడ.
మా మాయ అయితే ముందు వెళ్ళిపోతున్నాడు. జీలుగ చెట్లు కూడా ఇక్కడ లేపేస్తున్నారు అనమాట ఇవి.
చాలా అడవిగా ఉంది ఇక్కడ. ఇక్కడ దూరలేము మరి. ఇంకా ఇక్కడ పాములు కానీ మరి భయంకర అంటే పురుగులు కూడా ఉంటాయి ఇక్కడ.
అవును, వేరే ధర లేదా మరి?
వేరే ధర లేదు. ఇది కదితే
ఇందా కత్తిందా, నాకు అవి ఇచ్చే నేను పడతాను. ఈ వాటర్ ఇటు ఉంచేస్తాను, నోరు కూడా తిరగట్లేదు, నత్త వచ్చేస్తుంది నాకు.
ఉంచే.
ఉంచుతాను అట. మా మాయ అయితే చిన్నగా దారి చేసుకుంటూ వెళ్తున్నాడు. ఉన్నాయో లేదో మరి తెలియదు, చూస్తున్నాడు అనమాట. ఏమైనా కనిపించాయి మా పాదులు అంటే ఏమైనా? ఇక్కడ ఒకటి ఉంది, ఇది చూపిస్తున్నాగండి.
ఇక్కడ ఉంది.
మేమైతే పాదుని నాగల దుంప అనేసి అంటాము. దుంపలు అయితే వస్తాయి, తవ్విన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఇదిగో ఇలాగ ఎక్కి పైకి అయితే వెళ్ళింది. వీటి ఆకులు అయితే ఇప్పుడు ఉండేమో కదా మ్యా, ఉండవు అనుకున్నా, పైకి అవుతుంది. ఒకసారి చూద్దాం వేరే దగ్గర ఎక్కడైనా ఉందేమో ఇంకోటి చూసి తవ్వుదాం. ఇది ఆల్రెడీ తవ్వేసి దీని యొక్క బుర్ర ఉంటుంది కదా తల, అదైతే ఇక్కడ పాతి పెట్టారనమాట. దానివలన ఇంకా అది ఇక్కడే ఇంకా మొలకలు ఎక్కింది.
ఇక్కడ ఎక్కువ దుంపలు దిగుతూనే ఉంటాయి, చిన్న చెట్లు కావు ఇవి.
అవునా నీవుతామా, నేను ఇది మట్టి తీస్తాను.
తవ్వుతారా? నే నేను తవ్వలేను, మీరే.
లేదు నీ తవ్వు, నేను మట్టి తీస్తాను. ఇక్కడ చూడండి, ఇదిగో కిందకైతే ఉన్నాయి ఇవి, మంచిగా పాత చెట్లు అనమాట.
అమ్మ
ఇవాళ రెండు ముందు తవ్వేసినవి కదా మ్యా, తవ్వేసి ఉండరు. ఇదేంటి దుంప?
అదే దుంప కాదు,
కాదు ఇది దుంపలా కనిపించింది.
ముందు దిగల.
ఇదిగో మొత్తం మూడు ఉన్నాయి ఇక్కడ. మా మాయ ఒకటి పట్టుకున్నాడు, ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఇది ఎక్కడి నుంచి తవ్వాలి మా? కింద నుంచే?
ఇలాగ తవ్వుదాం.
లే మరి నేను మట్టి తవ్వుతాను. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ముళ్ళు అవుతున్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇవి కిందకైతే పడిపోయినాయి అన్న, ఇవి కనిపిస్తున్నాయి మీకు చూడండి. ఇది ఎలాగున్నాయి ఇక్కడ కొంకములాగా ఉన్నాయి
అవి ఏం తగిలినా ఇంకంతే, రక్తాలు వచ్చేస్తున్నాయి.
బట్టలు. అవును, చాలా భయంకరంగా ఇచ్చేస్తాయి మొత్తం. ఇంకా చర్మాన్ని మొత్తం ఇంకా అలా కత్తితో కోసినట్టు కోసేస్తాయి కదా మ్యా. ఏం ముళ్ళు అంటారు వాటికి? డేగ గొర్రెలు,
సీకములు సికి సీకిముళ్ళు అటు
సీకిములు, సీకకాయ. సీకకాయ చెట్టు అయితే కాదు కానీ దానికి పోలినవి అన్నమాట ఇవి. వీటి ఆకులు కూడాను ఎలాగుంటాయంటే చూపిస్తాను చూడండి.
సీమడొంక సీమడొంక
సీమ డొంక,
ఆకులు కూడా ముళ్ళే.
అదే ఆకుల దగ్గర కూడా ముళ్ళు ఉన్నాయంటున్నా. చూసారా ఇవి ఎలాగున్నాయా? తవ్వుదాం, తవ్విన తర్వాత ఇదంతా కూడా మట్టి తీసేయాలి గుణపంతో తీసేసిన తర్వాత.
అమ్మ నేను పుడలేకుంటున్నాను.
ఏ
అబ్బాయో
ఏమైంది మా?
ఫ్రెండ్స్, దుంప వచ్చి ఇంకా తవ్వుతున్నాము. చెట్లు కింద ఉండడం వలన ఆ యొక్క ఎండ నీడ అనేది తగులుతుంది కదా, అక్కడక్కడ వైట్గా, తర్వాత నుంచి రెడ్గా అయితే కనిపిస్తుంటుంది. ఇది మా మాయ వచ్చి అక్కడ ఇంకా తవ్వుతున్నాడు కిందకి, చూడండి. తర్వాత మీకు దుంపనైతే చూపిస్తాను. మట్టి అయితే చాలానే తీసి కిందకి చూడండి, దగ్గరికి ఒక టాటర్ లోడ్ అయితే అవుతుంది.
టచ్ చేయి,
ఇదిగో ఎటుమా ఎటు మట్టి తీయాలా?
టచ్ చేయి,
ఓకే, మట్టి అయితే తవ్వుతున్నాను. రాజు వచ్చి అక్కడ కూర్చున్నాడు, వాడు కూడాను మట్టి తీసి తీసి అలసిపోయాడు అనమాట.
దుంప తీసేద్దాం.
దుంప తీసేద్దామా? అయిపోయిందా?
అయిపోయింది,
ఆ దుంప చూపిస్తాను ఆగండి, అయిపోయిందంట. ఇందాక దుంప అయితే కనిపించింది, లాస్ట్లో చూపిద్దామనేసి చూపించలేదు. రెండు చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు దుంపనైతే చూపిస్తాను. ఇది తీమా ఒకసారి, నీవు అక్కడున్నావు. చాలా పెద్ద దుంప ఇది. నేను ఇంకా లోతుకి వెళ్తుందేమో అనుకున్నాను ఆ దుంపను చూసిన తర్వాత. ఇదిగో
పట్టుకో పట్టుకో సలను
చూడండి, ఇదిగో ఇది పాతది, కొత్తవి కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదన్నమాట, ఇంత పరుగు ఉంది చూడండి. ఇదిగో
బయటికి తీసుకెళ్ళిపో.
బయటికి తీసుకెళ్ళాలా? ఇది కట్ చేసేస్తా, ఇది
ఇది కత్తిది
కత్తి అటు ఉంటుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం తవ్విన నాగలి దుంప అయితే ఇంత పెద్దది ఉంది. ఇది తిక్క మా ఇంకా ముక్క ఇరిగిపోయింది మా, అక్కడ తీసేస్తావా?
తీసేద్దాం.
ఇవి వచ్చి గత సంవత్సరం అనుకుంటా ఇవి చూడండి, పాతవి ఇవి ముసలి దుంపలు. ముసలి దుంపలు అంటారు, ఏమంటారు మా ఇది?
ఏంటి
ఇవి పాత వాటికి మేమైతే డొక్కరికునే అనేసి అంటాం. చూడండి ఇదిగా,
అది పాతట్లో అలాగ ముద్ద అయిపోయి ఇలాగ కులిపోతాయి లోపల.
అవును ఇవే వాటికి ఇంకా సారం కదా అక్కడ దుంపల దగ్గర.
సారం
ఇక చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇలా ఉండిందనమాట ఈ దుంప. మీ ప్రాంతంలో ఈ నాగలి దుంపలను ఏమని పిలుస్తారనేది కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే మా భాషలో నాగలికుని నాగలి దుంపలని పిలుస్తుంటారు అనమాట. ఇది ఇంకా దిగాల్సిందమ్మా, ఇంతేనా?
అంతే.
అంతేనా? ఇంకోటి కూడా తీసాడు. ఈ చివరన చూడండి వాటర్ అయితే ఏ విధంగా ఉంది ఇక్కడ, చిన్న చిన్నగా నీటి బిందువులాగా. ఇది ఇక్కడ ముక్క అయితే మా అమ్మ అయితే తీసాడు. ఇది వీటన్నిటిని కూడాను మంచిగా తీసుకెళ్ళేసి నీటిలో మంచిగా కడిగి ఉడకబెట్టుకొని తింటారు. ఉడకబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ కట్ చేసి కూర కూడా తయారు చేస్తారనమాట. వీలవుతే కూర తయారు చేసేది కూడా మీకు అయితే చూపిస్తాను ఈరోజు. ఇది ఈ దుంప అయితే తీసాము. అవి కూడా తవ్వేస్తాము ఒకసారి, అవి కూడా తవ్వేస్తారంట. చూద్దాం మరి ఎన్ని కేజీలు వస్తాయండి. ఇది దాదాపుగా వచ్చి ఒక ఇరవై కేజీల దగ్గరికి అయితే ఉంటుంది. ఇది ఒకటే ఇంత పెద్ద దుంప. తర్వాత ఇక్కడ నుంచి కట్ చేసి ఇది ఈ తలకాయ అనేది బుర్ర ఉంటుంది కదా, ఇది ఇదైతే ఇక్కడ ఉంచేద్దాం. ఇంకా తర్వాత ఇంకా దుంపలు అయితే వస్తాయి. ఇక్కడ నుంచి ఇలాగా ఈ చిన్న మొలకలు వచ్చాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ రెండో వేరులో దుంప కూడాను తీసేస్తున్నాము. చూద్దాం మరి ఇక్కడ ఎంత పెద్దది ఉందో. ఇది చూస్తే ఇంత పెద్దది ఉంది ఆ తలకాయ అనేది, ఆ కిందన దుంప మాత్రం చిన్నదిగానే కనిపిస్తుంది.
అంతే
తీయు, నువ్వు ఎత్తుకోలేవు. అమ్మ యాభై కేజీలు ఉంటుంది.
అంత లేదు కానీ ఇది కూడాను ఇక్కడ పెద్దది ఉంది కదా పైన, నెత్తి పైన, దానివల్ల కాస్త పెద్దది కనిపిస్తుంది, బరువుగుంది ఇది.
అది పక్క పక్కన పెట్టు.
ఇక్కడ పెట్టేద్దాం. ఇది ఇంకోటి కూడా ఉంది, అది కూడా అన్నా
డిపా దుంపలాగనాయి.
ఎందుకు తగిలేసింది? ఇదిరా పాతదిరా రాజు, ఇది పెద్దది ఉంది, తీసేలా.
తీ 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 అది ఒకటి తీ.
ఇదిగో చూడండి, అది ఈ దుంప మాత్రం కొద్దిగా పెద్దది ఉంది, ఇలాగొచ్చింది అది కూడా ఆకారం.
చూపించు చూపించు, అటు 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 చూపించు. అలా అలా పట్టు.
చూడండి ఇదిగో చూసారా ఈ దుంప ఎలాగుందో, వెరైటీగా ఉంది కదా, బాగుంది. సారలు సారలుగా వచ్చి బద్దలైనట్టుగా. ఈ వేర్లు గొప్ప గట్టిగా ఉన్నాయి. అబ్బా బాగున్నాయి ఈ దుంపలన్నీ కూడా.
ఆ బయటకు వెళ్ళు, వెళ్తుంటారు వెళ్ళిపో,
అక్కడ ఎండ వచ్చేస్తుంది మసక మసక. ఇంకేమున్నాయి
ఇంకేం లే, వెళ్ళిపోవడమే.
వెళ్ళిపోవడమేనా? ఇవి పాతలేము కదా ఈ తలకాయలు లాంటివి తీసి. మా మాయ వచ్చి తలకాయలు అయితే ఉంటాయి కదా, ఇదిగో ఎదురా చూపించు ఒకసారి. ఇదిగో ఇది తీసుకెళ్ళి నేను నాటడానికి అని చెప్పేసి ఇక్కడ ఈ మట్టి అయితే తవ్వుతున్నాడు. దీనిపైన ఇంకా లూజ్గా మట్టి చేసి దానిపైన నాటితే ఇంకా బాగా వస్తుంది అని చెప్పేసి, అంతేనా మాయా? అది తవ్వుతున్నాడు ఆ మట్టి అంతా కూడా. తవ్వేసాక ఈ దుంప తలకాయలు అయితే తీసుకెళ్ళి అక్కడ నాటేస్తాం. అవి బాగున్నాయి చూసారా. ఇక్కడ నుంచి దుంప అయితే తీసుకున్నాం. రాజు ఒకటి పట్టుకున్నాడు. ఏది రాజు అది? ఇదొకటి. ఇది మా మాయ వచ్చి ఈ మట్టి అయితే లాగుతున్నాడు, అక్కడే తలకాయలన్నీ కూడా పెట్టేస్తాడు అనమాట. చూడండి అదైతే తీసుకెళ్తున్నాడు ఇక్కడ నాటు సైడ్. ఇది ఒకటి. ఆ దుంప తలకాయ లాంటివన్నీ కూడా ఆ భాగాలు ఉన్నాయి కదా, అవి అయితే ఇంకా అక్కడ పెట్టేసి మా మాయ అయితే ఇంకా పైనుంచి మట్టి అయితే కప్పుతున్నాడు. ఇది ఇక్కడ నుంచి ఇది ఇంకొచ్చే సంవత్సరానికి మరల ఇక్కడ నుంచి దుంపలు తీసుకుని మనం తినొచ్చు, అవుతాయి కదా మా అప్పటికి. ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు, ఇదైతే జలగ అనమాట. ఇలా సాక్కుని పోతుంది చూడండి. నేను ఏంటో అనుకున్నాను, రాజు తీసుకొచ్చాను నాకు చూపించాడు, ఇదేంటి బాబాయ్ చూడరు అనేసి. ఇది అలా సాక్కుని వెళ్ళిపోతుంది. దీని చివరి భాగం ఇక్కడ ఉంది, ఇంకోటి నుంచి ఇవతలపకి వెళ్ళిపోతుంది. ఇది ఈ సంచి అయితే తీసుకొచ్చాము, చాలా పెద్దదే, ఏదో ఊహించినట్టుగా ఇక్కడ అంత దుంపలు దొరుకుతాయి అన్నట్టు. మొత్తానికి దుంపలు అయితే దొరికేసాయిలే. ఈ దుంపలన్నీ కూడా ఇక్కడ నింపేసి బయలుదేరదాం. ఫ్రెండ్స్ దుంపలన్నీ కూడాను ఈ సంచిలో అయితే పెట్టేసాము. ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి, చూపించరా. ఇవి ఇవి తీసుకొని మనం ఇంకా తాగడకైతే వెళ్దాం పదండి. చూసారు కదా వచ్చే దారి కూడా ఎలాగుందో, అదే దారి నుంచి మనం వెళ్ళాలి ఇప్పుడు. ఈ దుంపలు ఒకటి పడిపోతున్నాయి ఫ్రెండ్స్. దుంపలు అయితే పట్టుకొని మా తాగడ దగ్గరికి అయితే వస్తాము. బాగా బరువు ఉన్నాయి. మా ఇవి ఏం చేస్తాం ఇప్పుడు, కడిగేసి తీసుకెళ్తామా, ఇంటికి తీసుకెళ్ళి కడుగుదామా?
ఇక్కడ క్లీన్ చేసి తీసుకెళ్ళిపోదాం.
ఇక్కడ శుభ్రం చేసి తీసుకెళ్దామా? పదైతే అక్కడ కుళాయి దగ్గర తాగడ దగ్గర వాటర్ అయితే వస్తుంది కదా, ఇందాక మీరు చూసారు, అక్కడే తీసుకెళ్దాం శుభ్రం చేసి.
టబ్ ఏమైనా ఉంది ఇక్కడ? టబ్ ఎట్టుందా లేదా?
టబ్బు లేదు, అక్కడ రాయిలు పెట్టు బాగుంటుంది.
ఓకే, ఈ మొత్తం కలిపి ఒక ముప్పై కేజీల పైన ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ దుంపలు అయితే కడిగేసి తీసుకెళ్దాం అనుకున్నాము. మాకు తర్వాత అర్థమైంది ఏంటంటే, కడిగేసిన తర్వాత కొద్దిగా జారుడు స్వభావం ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఉంటుంది, ఇంకా పట్టడానికి అవ్వదని చెప్పేసి ఇంకా ఆ ఊరికైతే తీసుకెళ్దాం అనేసి అన్నాడు మా మాయ. అయితే దుంపలు అయితే ఇక్కడ కడగట్లేదు, ఇంకా ఊరికైతే తీసుకెళ్దాం, ఇవి తీసుకెళ్ళి కడిగేద్దాం అక్కడే. ఫ్రెండ్స్, నేను మా అత్త కలిసి ఇక్కడ దుంపలు అయితే తీసుకొస్తాం కడుగుదాం అనేసి. మా అత్త వచ్చి శుభ్రం చేస్తుంది దుంపలు. ఈ కిందనున్నాయి, మీకు చూపిస్తాను. ఇక్కడైతే శుభ్రం చేసిన దుంపలు అయితే ఉన్నాయి. ఇది ఏ విధంగా శుభ్రం చేస్తున్నాం అనేది మీకు చూపిస్తాను చూడండి. మా అత్తగారు అయితే ఇక్కడ ఈ విధంగా అయితే శుభ్రం చేస్తున్నారు. మా అత్తగారు వచ్చి ఇక్కడ ఉన్నారు. దుంపలు అయితే ఈ విధంగా శుభ్రం చేస్తున్నాం చూడండి. కత్తి అయితే తీసుకుంది మా అత్తగారు. కత్తి తీసుకున్న తర్వాత పైన ఉన్న పొర అయితే ఈ విధంగా మామూలు మనము ఆనపకాయన అయితే ఏ విధంగా చెక్కుతామో ఆ విధంగా అయితే చెక్కుతున్నారు. చెక్కిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. అక్కడ ఇంత మట్టి కానీ ఇంకేం ఉండదు అనమాట, ఇంకా శుభ్రంగా వచ్చేస్తుంది. ఇవి ఈ దుంపలు అయితే కొన్ని ఉడకబెట్టి మరికొన్ని వచ్చి మామూలుగా కూర అయితే చేస్తారనమాట. ఆ కూర చేసేది కూడా మీకు అయితే చూపిస్తాను. ఈ వాటర్ వచ్చి చిన్నగా ఇక్కడ కాలువ అవుతుంది, ఆ కాలువ నుండి తీసుకొస్తున్నారు అనమాట ఊట వాటర్. ఇది కొన్ని రోజుల వరకు వేసవిలో అయితే ఉండదు. ఫ్రెండ్స్, ఇప్పుడు దుంపలు వచ్చి ఉడకబెడుతున్నాము. దాంట్లో గాను సరిపడ్డ ఉప్పు అయితే అందులో కలుపుతున్నాం అనమాట. మా దగ్గర అయితే కలుపుతున్నారు. సరిపోద్ది అది.
సరిపోద్ది.
తర్వాత వచ్చి ఇవి దేని కథ
అవి కూర చేయడానికి.
కూర. ఇది ఇక్కడ రెండు అయితే ఉన్నాయి. ఇవి కూర చేయడానికి అనేసి పక్కకు తీసినాం అనమాట. ఉప్పు నీళ్ళు అయితే కలిపేసాం కాబట్టి ఇప్పుడు పొయ్యి పైన అయితే పెట్టేసుకుందాము. పెట్టేసేత ఇటు పక్క పొయ్యి దగ్గర అయితే పెడుతున్నారు. ఇక్కడ మూతేసి ఒక అరగంట వరకు మనం మంట పెడితే ఇంకా అలాగే ఉడికిపోతాయి, కలపాల్సిన అవసరం కూడా లేదు. సాయంత్రం అయిపోయింది కాబట్టి మా ప్రాంతంలో చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి కిందన మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ చలిమంట అయితే మా మామయ్యలు పెట్టేశారు. ఈ చలిమంట అయితే కాస్తున్నాము. దుంపలు కూడా అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే దుంపలు అయితే తిందాము. ఆ దుంపలు అయితే తీసుకొద్దాం రండి. ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి చూడండి, ఇక దుంపలు మంచిగా ఉడికిపోయి ఉన్నాయి. వేడి వేడిగా ఈ చలిలో తిందాము. దగ్గర రాజు చూడండి, ఇదిగో ఏ విధంగా పగుళ్ళు వచ్చి ఉడుకున్నాయండి, మంచిగా ఉడికిపోయినాయి. ఇదైతే దించేద్దాం, దించి తిందాం. ఫ్రెండ్స్, దుంపలు చూడండి ఏ విధంగా ఉడికాయో, చాలా మంచిగా ఉడుకున్నాయి. ఇవైతే ఇందులో పంపిద్దాం. వెళ్ళిపోతాయి ఎటు కొంపతీసి దారటి నుంచి అడ్రారా. ఇవి ఉన్నాయి కొన్ని, ఇవి ఇంట్లో వాళ్ళు తింటారు. ఇవైతే చూడండి ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వేడి వేడిగా ఆవుర్లు అయితే కక్కుతున్నాయి కదా, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే కూర్చొని తిందాం. అది వేడిగా ఉందా?
అబ్బా చాలా బాగా ఉడికిపోయినాయి,
మెత్తగా ఉడుకున్నాయి కదా. తీసుకో పెద్దనాన్న.
మెత్తగా ఉన్నాయి.
మా పెద్ద వేడిగా ఉందంట.
No, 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 no.
మా పెద్దనాన్నకి చాలాసార్లు చూస్తూ ఉంటారు, బాగా వైరల్ అయిన Video మన ఏటీసీలో తేనె Video అనమాట. అది మా మాయ దేనికలాగా అవుతున్నాడు అంటున్నాను. తిందాం. బాగా ఇది పగుళ్ళు వచ్చి పగుళ్ళు వచ్చి ఇది ఉడికిపోయినాయి.
అమ్మా
ఈ దుంప చూసారు కదా ఏ విధంగా ఉడికిందో, ఒకసారి బద్దలు చేద్దాము, అదే ముక్కలు చేద్దాము. చూడండి ఎలాగుంది మ్యా, బాగున్నాయా?
బాబా గొప్ప రుచిగా ఉన్నాయి.
ఏ కోళ్ళు కూడా వచ్చేస్తున్నాయి.
చాలా బాగున్నాయి,
రండి రండి తినండి రండి తినండి రండి. తింటారు తిన్నారా? వేడిగా ఉంది కదా తినట్లేదు కోళ్ళు కూడా. నా మీద ఇసిరేస్తున్నాయి ఇవి.
అమ్మా
తిందాం.
చాలా బాగున్నది.
ఉప్పు కలిపాం కదా, మంచిగా ఉంది, బాగుంది టేస్ట్ మాత్రం. మా మాయ చాలా బాగా కష్టపడ్డాడు, గట్టిగా కష్టపడి దుంపలు కూడా చాలా ఎక్కువగా తవ్వాడు. తినుమా, ఇది బాగుంది తిను. ఎలాగుంది నాన్న?
చాలా బాగుంది.
బాగుందా?
ఇది తీసుకెళ్ళి దుంపలు సంతాల్లో బజార్లో కూడా అమ్మేస్తారు.
అవును, మన సంతల్లో, వారపు సంతల్లో.
దుంపలు మన సంతాల్లో, వార సంతాల్లో అలా దుంపలు దగ్గర ఎక్కడ దొరకదు, మనము పండిస్తేనే దొరకాలి, దొరుకుతాయి ఈ దుంపలు.
అవును, మనకి జనవరిలో అలాగ ఎక్కువ తీసుకో తీసుకొస్తారు.
అది
మనకు కాసిపట్నం సంత ఉంది కదా, అక్కడ తీసుకొస్తారు, తీసుకెళ్తారు.
ఇది నాంగలి దుంపలు అంటారు. నాంగలి దుంపలు,
నాగలి దుంప.
నాంగలి దుంప,
మా ప్రాంతీయ భాష అయితే నాంగలి కుని అనేసి అంటాము, తెలుగులో వచ్చి నాగలి దుంప అనమాట.
నాగలి కోణి, నాంగలి దుంప.
కోళ్ళు కూడా తింటున్నాయి, ఇదిగో చూడండి, తినండ్రా మా మాయ వాళ్ళ కోళ్ళు
అన్నీ పడతాయి మరి.
తినండి.
అయ్యా కుడి గొప్ప కూడా వస్తుంది కదా.
బాగుంది ఫ్రెండ్స్, మెత్తంగా తినేసి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర అయితే తయారు చేసుకుందాం. ఆ దుంపలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఇదిగో మా అత్తగారు అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారు అనమాట.
ఇది పచ్చిమిర్చి.
అది పచ్చిమిర్చి అయితే అందులో కలిపేస్తున్నారు. నూనె అయితే వేసి బాగా వేడైపోయింది మేము మాట్లాడేసరికి. ఇక్కడైతే ఉల్లిపాయలు అవుతున్నాయి అన్నమాట, మంచిగా కట్ చేశారు చిన్నగా ఈ కూర తయారు చేయడానికి. అలానే ఇక్కడ వచ్చి ఇదిగో ఇక్కడైతే దుంప ముక్కలు అవుతున్నాయి అన్నమాట, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశారు ఈ విధంగా. తర్వాత టమాటా ఒక్కొక్కటిగా తర్వాత అక్కడ కలిపేది మీకైతే చూపిస్తాను. తర్వాత వచ్చి ఉల్లిపాయలు అయితే కలుపుతున్నారు ఇక్కడ అత్తగారు.
ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తాను ఇంకా.
అది అయిన తర్వాత ఇంకా దుంపలు అయితే కలుపుతారు కదా అత్త? దుంపలు అయితే కలుపుతారు.
ఇది ఉల్లిపాయలు బాగా ఉడికిపోతే ఇప్పుడు దుంపలు వేయాలి.
ఓకే
ఉల్లిపాయలు ఉడికిపోయాయి, ఇప్పుడు టమాటాలు వేస్తాను. ఇంకా టమాటాలు ఉడికిపోయిన తర్వాత దుంపలు వేస్తాను.
ఎస్ ఓకే కలిపేసేత జేపీ.
కొద్దిగా సాల్ట్ కూడా కలుపుతున్నారు, కూరకు సరిపడ్డనమాట.
ఉల్లిపాయలు టమాటాలు బాగా ఉడికిపోయి ఇప్పుడు దుంపలను తీసేస్తాను. దుంపలు వేసిన తర్వాత ఇప్పుడు చింతపులుపు కొంచెం వేసేసి కారం వేస్తాను.
ఇదిగో కట్ చేసుకొని పెట్టుకున్న దుంపలు అయితే ఇందులో కలిపిస్తున్నారు అనమాట.
ఈ దుంపల కూర బాగుంటుంది.
ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేసుకొని తింటారు మా అత్త వాళ్ళు తీసుకొచ్చి. మా ఊర్లో అయితే ఇవి చాలా తక్కువ దొరకడం అనేది, కానీ మా అత్త వాళ్ళ ఊర్లో ఇవి దొరుకుతుంటాయి అనమాట.
మేము ఉడుచుకోనిది ఇవి, మేము సొంతగా ఉడుచుకుంటాం.
ఇదిగో ఈ కూర తర్వాత ఏ విధంగా తయారవుతుందండి చూపిస్తాం మీకు. చూసారా ఏ విధంగా ఉందో, మంచి కనిపిస్తుంది. ఇదైతే చింతపండు, చింతపులుపు అయితే ఇప్పుడు కలుపుతున్నాము. ఇది వచ్చి పచ్చి చింతపండు, ఒకసారి చూపించుతా. ఇదనమాట, చూసారా పచ్చి చింతపండు దీనికి బాగుంటుంది, అందుకని చెప్పేసి వెళ్ళి తీసుకొచ్చాము. తర్వాత ఏమంచి చేతి కారం కూడా తయారు చేస్తున్నారు. ఈ పక్కన ఉంది ఇదిగో చూసారా, ఇది కూడా ఇందులో కలిపేస్తారు. కలిపేతా దుంపలు కూడా ఉడికిపోయా? దుంపలు కూడా ఉడికిపోయాయంట. సరిపోయినంత కూరకి మేమైతే నలుగురు ఉన్నాం, నలుగురికి సరిపోయేంత అయితే చేస్తుంది మా అత్తగారు. ఇక్కడ ఇప్పుడు వచ్చి కారం అయితే కలుపుతుంది మా అత్తగారు. చేతి కారం మంచిగా కనిపిస్తుంది రెడ్గా. ఇది ఇంకా అలా తెరలు వచ్చి అదంతా కూడా కలిసిపోద్ది. ఇంకా అలాగా ఇంకా సేపట్లో అయిపోద్ది కదా. రాబా పెడతావా లేక దించేస్తావా?
లేదు, రావ పెడతాను.
రాబ పెడతావా? ఫ్రెండ్స్ ఇది వచ్చి రాబా బియ్యంతో నూరి తయారు చేశారనమాట. ఇప్పుడైతే ఇంకా కూరలు అయితే కలిపేస్తున్నారు. కూర కూడాను రెడీ అయిపోయింది. కలపాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా మరుగుతుందో. మరియు నెక్క వేసుకున్నా సరే చిక్కగా అయిపోద్ది. పలసగుండలాగా అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది సరిపోద్దా ఫ్రెండ్స్? ఇదిగో కూర అయితే అయిపోయింది. మా అత్తగారు వచ్చి అన్నం దగ్గర అయితే వడ్డిస్తున్నారు. ఇప్పుడైతే మేము తింటున్నాం అనమాట. చెప్పకుండా నన్ను చెప్తున్నా. సరే చూసారా ముక్కలు అయితే ఏ విధంగా ఉన్నాయో, బంగాళదుంప ముక్కల్లా కనిపిస్తున్నాయి కానీ బంగాళదుంపలు అయితే కాదు ఇది. ఇది ఇప్పుడైతే తిందాం వడ్డించిన తర్వాత. చాలా వేడివేడిగా ఉంది, ఇప్పుడు దించారు కదా, చలి కూడా అలాగుంది. ఏమ్మా
చేతులు కాలిపోతున్నాయి, తినడానికి అవ్వదు.
నాకు అలానే ఉంది, మరేం చేస్తాను, ఆవిరి వచ్చేస్తుంది. మీలో ఎవరైనా ఈ విధంగా ఈ కూర తయారు చేసుకొని తిని ఉన్నారనేది కామెంట్ చేయండి. నాగల దుంపల్ని, అలానే ఈ దుంపల్ని కూడా ఉడకబెట్టి ఉన్నవి తిని ఉన్నారు లేదంటే కూడా కామెంట్ చేయండి. ఎక్కువగా ఇవి వారపు సంతల్లో అయితే కనిపిస్తుంటాయి మీకు. ఎక్కడైనా కనిపిస్తే తీసుకెళ్ళండి. ఇది ఈ విధంగా ఉడకబెట్టి తినడం కూడా చాలా బాగుంటుంది. ఆ కూర చేసుకున్నా సరే చాలా బాగుంటుంది.
ఈ నాగల దుంపల్ని ప్రాంతంలో ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి. చెప్పాం కదా మా ప్రాంతంలో నాగల దుంప, నాగల కుని, ఇంకేమైనా పిలుస్తారు మేము?
అంతే.
అంతే కదా. నెత్తలు లేవు ఇందులో, నెత్తలు కలుపుకొని ఉంటే బాగుంటుంది ఇంకా చిన్న చేపలు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ Video మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. నేను మా మామయ్య గారు ఈరోజు దుంపలు అయితే తీసుకొచ్చాము. యాక్చువల్గా నేను ఇక్కడ నుంచి ఇంకా ఊరైతే వెళ్దామనేసి నేను బయలుదేరాను. ఈలోపు మా ఆయన వచ్చి దుంపలు అయితే తవ్వడానికి వెళ్తున్నాను అనేసి అన్నాడు. ఆ వెళ్ళిన అక్కడ ఏం పని లేదు కదా, ఇది కూడా చిన్న Video కవర్ చేద్దామని చెప్పేసి ఇలా దుంపలకి వెళ్ళి Video అయితే తీసామన్నమాట. ఈ Video మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ Video నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. Bye friends.
Bye.